అభివృద్ధి చేసుకోండి, 10 కోట్లు ఇస్తా అంట. నియోజకవర్గ స్థాయిలో హామీల అమలుకు ప్రత్యేక నిధి. కోడ్ వచ్చే లోపు శంకుస్థాపనలు చేయండి. అబ్బా, కోడ్ వచ్చే లోపు శంకుస్థాపన, కొబ్బరికాయ కొట్టరు ఫస్ట్ అయితే. పని ఏడు చేసుడు తర్వాత సంగతి. మీ ముఖ్యమంత్రే గట చెప్పిన తర్వాత ఇంక వీళ్ళెట్ట చేస్తారు? ఇక చూడండి, అభివృద్ధి చేసుకోండి, 10 కోట్లు ఇస్తా, నియోజకవర్గ స్థాయిలో హామీల అమలుకు ప్రత్యేక నిధి, కోడ్ వచ్చే లోపు శంకుస్థాపనలు చేయండి, నిజాయితీ గల అధికారులను పెట్టుకోండి, అవినీతి పరులను పైరవీకారులు వద్దు. అసలైన పైరవీకారే ఈడ ఉండే, ఇంకా ఈ పైరవీకారికి మించిన పైరవీకారులు ఉంటారు రాష్ట్రంలో. బిడ్డ గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి, వదిలిపెడతా అనుకుంటున్నావేమో. నీ బట్టలు ఇప్పి బజారు నిలబెట్టకపోతే చూడండి, ఈ తెలంగాణ సమాజం ముందు నువ్వు చేస్తున్నటువంటి తప్పు ప్రతి ఒక్కటి రోజు బై రోజు ప్రతిదీ తీసుకొచ్చి నువ్వు ఏం చేస్తున్నావు, ఎవరెవరికి ఏ విధంగా లాభం చేకూరుస్తున్నావు, తెలంగాణ ఆస్తిని, తెలంగాణ పాస్తిని, తెలంగాణని ఏ విధంగా అమ్మేయాలని కుట్ర చేస్తున్నావో మొత్తం సమాజం ముందు పెట్టకపోతే చూడండి, ఇంతకంటే ఎక్కువ దుర్మార్గంగా పాలించారు సమైక్య రాష్ట్రంలో. నీకంటే ఎక్కువ నియంతలు ఉన్నారు ఈ రాష్ట్రాన్ని పాలించారు సమైక్య రాష్ట్రంలో. వాళ్ళనే గజగజ వణికించింది గడ్డ. నువ్వు పెద్ద లెక్క కాదు, నువ్వు ఒక అది కాదు, తెలంగాణకు నువ్వు ఒక ఎంటిక మందం. తెలంగాణలో ఎంటిక ఎంతనో నువ్వు అంతే. సో కాబట్టి నిన్ను వదిలిపెట్టేటువంటి అవకాశమే లేదు, వదిలిపెట్టము. నువ్వు కేసులు పెట్టుకో, నువ్వు బెదిరించుకో, ఎవడెవడో గొట్టంగాలను పెట్టి మా అడ్రస్లు చెప్పి మా వాళ్ళని ఇంకేదో చేశారని ఈ ప్రయత్నాలన్నీ బంద్ చేసుకో. బంద్ చేసుకొని రాష్ట్రానికి అక్కడికి వచ్చేటువంటి పని చేయి. అలా చేయకుండా నీ పేపర్లకు మొత్తము రాష్ట్రాన్ని రాసిస్తాము, వాళ్ళ భూములను కాపాడుతామంటే చూస్తా ఊకోం. తప్పకుండా నీ భాగవతం తప్పకుండా బయట పెట్టేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో కాబట్టి కోడ్ వచ్చే లోపలనే శంకుస్థాపనలు చేయండి, నిజాయితీ గల అధికారులను పెట్టుకోండి, అవినీతి పరులను పైరవికారులు వద్దు. నిన్ను మించేటువంటి అవినీతి పరుడు డైరెక్ట్ ఓటుకు నోటు కేసులో దొరికినటువంటి నువ్వు అవినీతి గురించి మాట్లాడితే ఎట్లా ఉంటుంది రేవంత్ రెడ్డి? దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉండదు. ఓటుకు నోటు కేసులో 70 లక్షల రూపాయలు పట్టుకొని పోయి నువ్వు దొరికినావు అడ్డంగా, వీడియోలు, ఫోటోలు, ఆడియోలతోటి. నువ్వు అవినీతి గురించి మాట్లాడితే ఎట్లా ఉంటుంది? సిగ్గనిపిస్తుంది. అవినీతి అనేదానికే సిగ్గు అనిపిస్తుంది నాకు తెలిసి. అవినీతి, మరి అవినీతి ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, అధికారాన్ని పక్కన పెట్టు. ఈ రాష్ట్రాన్ని ఏలేదే పెద్ద అవినీతి పరుడు, ఓటుకు నోటు కేసులో డైరెక్ట్గా దొరికినటువంటి, జైల్లో షిప్పకూడదినటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మరి నిన్ను కూడా పక్కన పెడదామా? తీసి పక్కన పెడదామా చెప్పు? పోనీ ఆలోచించుకోవాలి సమాజమే. 5 జిల్లాల ఇన్ఛార్జి మంత్రులు, ఎమ్మెల్యేల సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. పెట్టుబడులతో రండి, మాకు కమిషన్లు ఇవ్వండి, రాష్ట్రంలో అపార వ్యాపార అవకాశాలు. గోద్రేజ్ అగ్రోవెట్ కంపెనీలతో ఆ కంపెనీ ప్రతినిధులతోటి భేటీ అయిందంట నిన్న ముఖ్యమంత్రి.